హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో చికెన్తో డిఫరెంట్గా ఫ్రై కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక హాఫ్ కప్ ధనియాలు, నాలుగు మరాఠీ మొగ్గ, ఇంచు దాల్చిన చెక్క, రెండు నల్ల యాలకులు, నాలుగు యాలకులు, ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక మిక్సీ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. మీకు ఇందులో ఎలాంటి కారం వాడాల్సిన అవసరం లేదు. మీకు ఇప్పుడే ఎండుమిరపకాయలు రెండు ఎక్స్ట్రా వేసుకుంటే కారం తినేవాళ్ళకి సరిపోతుంది. అదే ప్యాన్లో హాఫ్ కప్ ఆయిల్ వేసి సన్నగా తరిగిన కప్పు ఆనియన్స్ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేగేటప్పుడే కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ షాజీరా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెడితే ఉల్లిపాయలు అనేవి బాగా వేగుతాయి. ఈ కర్రీ మనకి చారులోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా బాగుంటుంది. అలాగే రోటీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇవి బాగా రోస్ట్ అయ్యాయి కదా ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకుని నేను నీట్గా వాష్ చేసుకున్నాను. దాన్ని ఇందులో వేసేసి చికెన్లోని వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలా బాగా కలిపేసి ఒక టెన్ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే చికెన్లో వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. చికెన్లోంచి వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు మనం పౌడర్ వేసుకోవాలి. చూసారా, ఇంకా కొంచెం వాటర్ ఉంది చికెన్లో. చూడండి, వాటర్ అన్నది అబ్జర్వ్ అయిపోయి మొత్తం అంతా ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు మనం చేసు మిక్సీ చేసుకున్న పౌడర్ ఇందులో వేసేసి ముక్కలు పట్టేలా బాగా కలిపేయాలి. ఈ ఫ్రై కర్రీని పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పనిసరిగా నచ్చుతుంది. అయితే ట్రై చేస్తారా? ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని బౌల్ తీసుకుందాం. బాగా కలిపేసి సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా, yummy yummy chicken fry curry ready అయిపోయింది.
ఒకసారి కర్రీని ట్రై చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడం లేట్. ఇది మీకు తప్పనిసరిగా నచ్చుతుందని నా ఎక్స్పెక్టేషన్స్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. కంపల్సరిగా ట్రై చేయండి, నాకు కమెంట్ సెక్షన్ పోస్ట్ చేయండి. Thanks for watching.